దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం మనం ధ్యానించినట్లయితే ప్రవక్త అయినటువంటి యెహెజ్కేలు గారి గురించి మనము చూసుకున్నట్లయితే ఈ నలభై ఎనిమిది అధ్యాయంలో గనక మనం పరిశీలన చేసినట్లయితే ఈ యొక్క యెహెజ్కేలు గారు యాజకుడు, దేవుడు ప్రవక్తగా ఆయన వాడుకున్నాడు. ఈ యొక్క యెహెజ్కేలు గ్రంథాన్ని కనుక మనం పరిశీలన చేసినట్లయితే యెహెజ్కేలు గ్రంథము చెరలో నుండి చెరలో ఉండి వ్రాయబడినటువంటి గ్రంథము. ఈ యొక్క తండ్రి చూసుకున్నట్లయితే యెహెజ్కేలు గారి యొక్క తండ్రి బూజీ, బూజీ కుమారుడైనటువంటి యెహెజ్కేలు. ఈ యెహెజ్కేలు గారు యిర్మీయా కాలానికి చెందినటువంటి వాడు. ఎందుకనంటే యిర్మీయా గారు ఐదుగురు రాజుల కాలములో ఆయన ప్రవచించాడు. దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, యూదులందరూ కూడా బబులోను చెరలోనికి వెళ్ళటం ప్రత్యక్షంగా యిర్మీయా గారు చూసి ఉన్నారు. అయితే మొట్టమొదటి దాడి మనం చూసుకున్నట్లయితే మొట్టమొదటిగా బబులోను చెరలోనికి వెళ్ళిపోయినప్పుడు ఆరు వందల ఐదవ సంవత్సరంలో బబులోను రాజ్యము యెరూషలేము మీద దాడి చేసినప్పుడు ఆ మొట్టమొదటిగా ఆ దాడిలో యవ్వనస్తులందరినీ కూడా తీసుకుని వెళ్ళిపోతారు. మొదటి దాడిలో ప్రాముఖ్యమైనటువంటి వారు ఎవరంటే దానియేలు గారు, షద్రకు, మేషాకు, అబేద్నెగోలు. వీరు మొదటి దాడిలో అంటే వీరు యూదులు, రాజవంశీయులు, వీరు బబులోను చెరలోనికి వెళ్ళిపోబడ్డారు. యవ్వనస్తుల్లో వీరు ప్రాముఖ్యంగా మనం చూస్తున్నాం. దానియేలు గ్రంథము మొదటి అధ్యాయము మొదటి వచనంలో మనం చూస్తే యూదుల రాజుకు యెహోయాకీము ఏలుబడిలో, అంటే మొదటి దాడి ఎవరి కాలంలో జరిగింది? బబులోను చెరలోనికి యూదులు వెళ్ళిపోయేటప్పుడు యెహోయాకీము ఏలుబడిలో మూడవ సంవత్సరమున బబులోను రాజుకు నెబుకద్నెజరు యెరూషలేము మీదకి వచ్చి దాన్ని ముట్టడి వేయగా ప్రభువు యూదారాజుకు యెహోయాకీము దేవుని మందిరములో శేషించిన ఉపకరణములను ఆ రాజు చేతికి అప్పగించెను గనుక అతడు ఆ వస్తువులను షీనారు దేశములోని తన దేవతాలయములకు తీసుకుని పోయి తన దేవతాలయం బొక్కసములో ఉంచెను. షీనారు అన్న, బబులోను అన్న, బాబేలు అన్న, కల్దీల దేశం అన్న ఒకటే. ఏది? బబులోను. అంటే మొట్టమొదటి దాడి మనం చూసుకున్నట్లయితే ఆరు వందల ఐదవ సంవత్సరంలో యెహోయాకీము కాలంలో ఈ యొక్క దాడి జరిగింది. అందులో ప్రధానుల్లో మొదటి దాడిలో దానియేలు గారు, షద్రకు, మేషాకు, అబేద్నెగోలు వారు కూడా ఉన్నారు. అయితే రాజుగారి యొక్క అంతఃపురంలో ఉండాలంటే ఆ దినాల్లో పురుషుల్ని ఎవరు కూడా ఎలవ్ చేసేవారు కాదు. ఏం చేసేవారు? నపుంసకులుగా చేసేవారు అన్నమాట. అందులో ప్రాముఖ్యంగా మనం చూస్తే దానియేలు గారు కూడా నపుంసకుడే. షద్రకు, మేషాకు, అబేద్నెగోలు వారందరూ కూడా నపుంసకులుగా చేసేసారు వారిని. అయితే దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. రెండవ దాడి చూసుకున్నట్లయితే రెండవ దాడి ఐదు వందల తొంభై ఏడవ సంవత్సరంలో జరిగింది. ఈ రెండవ దాడిలో ఎవరో ప్రాముఖ్యంగా పదివేల మందిని తీసుకెళ్ళిపోతారో యూదుల్ని. ఆ పదివేల మందిలో మనం మాట్లాడుకునేటువంటి యెహెజ్కేలు ఒకరు. ఐదు వందల తొంభై ఏడు సంవత్సరంలో రెండవ దాడిలో యెహెజ్కేలు గారు వెళ్ళిపోతారు. ఇది ఏ రాజు కాలంలో? యెహోయాకీను. చూడండి చిన్న డిఫరెన్స్. మొదటి దాడిలోనేమో యెహోయాకీము, తర్వాత రెండో దాడి యెహోయాకీను, మూడో దాడి అయితే సిద్కియా కాలంలో జరుగుతుంది. ఈ రెండో దాడిలో యెహెజ్కేలు గారు వెళ్తారు, యెహో యెహోయాకీను కాలంలో రెండో దాడి. అయితే వీరందరినీ కూడా ఒకే ప్రదేశంలో ఉంచేవారు కాదు. ఆ దినాల్లో యుద్ధం చేసి తీసుకెళ్ళిపోయినప్పుడు పదివేల మంది అవ్వచ్చు, లేకపోతే మొదటి దాడి వారిని, వీళ్ళందరినీ ఒకచోట ఉంచేవారు కాదు. కొంతమంది అక్కడ ఇక్కడ అక్కడ ఉంచేవారు. ఎందుకు? వీళ్ళంతా మళ్ళీ ఐక్యత కలిగేసి వీళ్ళు మళ్ళీ మన మీదకి ఎదురుదాడి తిరుగుతారేమన్న ఉద్దేశంతో ఈ బబులోను రాజు వాళ్ళు ఏం చేసేవారంటే కొన్ని కొన్ని ప్రదేశాల్లో కొన్ని కొన్ని స్థలాల్లో కొంతమందిని కొంతమందిని చెప్పిన ఉంచేవారు దూరం దూరంగా. అందుకే రే మొదటి దాడిలో చూస్తే ఈ దానియేలు గారు, షద్రకు మేషకుల వారు వేరే చోట ఉంటారు బబులోన్లో. రెండో దాడిలో చూస్తే పదివేల మందిని తీసుకెళ్ళిపోతారు. వీరిని ఎక్కడ పెడతారు? కేబారు నదీ ప్రాంతంలో, కేబారు నదీ ప్రాంతంలో ఉంటుంది. అంటే ఈ కేబారు నదీ ప్రాంతం చూస్తే యూఫ్రటీస్, టైగ్రస్ ఈ నదుల మధ్యన యూఫ్రటీస్ నదికి ఉపనదే ఈ కేబారు నది. ఈ కేబారు నది ప్రాంతంలో రెండవ దాడిలో తీసుకెళ్ళినటువంటి వారిని అక్కడ ఉంచుతారు. అయితే ఉన్నవారు ఎలా ఉన్నారు? అసలు యెహెజ్కేలు గ్రంథంలో ఏ పరిస్థితుల్లో వ్రాయబడిందో మనకు తెలియాలి. ఎందుకు రాయబడింది, ఏ పరిస్థితుల్లో రాయబడింది మనం తెలుసుకున్నట్లయితే దేవుని యొక్క దేవుని యొక్క ప్రణాళిక ఏమిటో, దేవుని యొక్క ఉద్దేశం ఏమిటో, దేవుడు ఎందుకు చెరలోనికి వారిని డెబ్బై సంవత్సరాలు పంపించి ఉన్నాడో మనం గ్రహించుకున్నట్లయితే దేవుని యొక్క గొప్పతనం ఏంటో, దేవుని యొక్క ఆవేదన, దేవుని యొక్క ఆలోచన ఏంటో మనకి తేటతెల్లంగా తెలుస్తుంది. దేవుని యొక్క వాక్యం వస్తుంది, వెళ్ళినటువంటి యూదులు ఎలాంటి ఆలోచనలతో, ఎలాంటి తలంపులతో వారు బ్రతుకుతున్నారు. వెళ్ళారు, డెబ్బై సంవత్సరాలు అంటే మాటల. వారు ఏం చేసుకోవాలి? ఇండ్లు కట్టుకుని పొలాల్ని పొలంలో వారు పని చేసుకుంటూ ఉండాలి, వ్యవసాయం చేసుకుంటూ ఉండాలి, పనులు చేసుకోవాలి. పని పాట లేకుండా ఉంటే ఎట్లాగుంటుంది డెబ్బై సంవత్సరాలు? కానీ వారందరూ కూడా బాధపడుతున్నారు, దిగులు పడుతున్నారు. ఎందుకని? అయ్యో, యెరూషలేముని చేతులారా మనం వదులుకొని వచ్చేసామే, యెరూషలే యెరూషలేము యొక్క వాతావరణాన్ని, అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్ని వీరేం చేస్తున్నారు? జ్ఞాపకం తెచ్చుకుంటున్నారు. జ్ఞాపకం తెచ్చుకొని వారు బాధపడుతున్నారు. ఎక్కడ? కెబారు నదీ ప్రాంతంలో. ఎందుకు కెబారు నదీ ప్రాంతంలో? మనుషులు బ్రతకాలంటే నీళ్ళు ఉండాలి. నీళ్ళున్న చోటే మనుషులు ఉంటారు కదా. సో ఆ నదీ ప్రాంతంలో వారు పెట్టారు. నిజంగా ఈ యొక్క యూదులు చూసుకున్నట్లయితే వారు వ్యవసాయం చేసుకోకుండా, ఇండ్లు కట్టుకోకుండా యెరూషలేము గురించి బాధపడుతున్నారంటే నిజంగా నిజమైనటువంటి ప్రేమే ఉందా? మనం కూడా చూడ దేవుని సన్నిధిలోకి వెళ్ళి కన్నీరు కారుస్తూ ఉంటాం. దేవుని మీద ప్రేమ లేకపోతే మన సమస్యలు తీరాలన్నా ఒకసారి ఆలోచించుకోవాలి. మన పరిస్థితులు మారాలి, అయ్యో నేను మార్పు చెందాలి, మారు మనసు పొందాలి అనేది వెళ్తామా? దేవుని సన్నిధిలోకి వెళ్తే నాకేదో కార్యం జరుగుతుంది, దేవుని సన్నిధిలోకి వెళ్తే దేవుడు నన్ను ఆస్వాదిస్తాడు, ఈ ఉద్దేశంతో మనం వెళ్తున్నాం. వీళ్ళు కూడా చూస్తే వీళ్ళు ఎందుకు బాధపడుతున్నారు, ఎందుకు దిగులు చెందుతున్నారు, ఎందుకు యెరూషలేముని జ్ఞాపకం తెచ్చుకుంటున్నారో మనం ఆలోచించినట్లయితే అసలు నిజంగానే యెరూషలేము మీద వీరు ప్రేమ ఉన్నదంటే ప్రేమ లేదు, నటన జీవితము. చూడండి, అందుకే అసలు వీరి యొక్క పరిస్థితి కనుక మనం చూసుకున్నట్లయితే దేవుని యొక్క వాక్యం తెలుస్తుంది. కీర్తనల గ్రంథము నూట ముప్పై ఏడవ అధ్యాయం కనుక మనం చూసుకున్నట్లయితే కీర్తనల గ్రంథం నూట ముప్పై ఏడులో ఇది చెరలో ఉన్నప్పుడు రాయబడినటువంటి కీర్తన. ఆయన చూడండి, బబులోను నదుల యొద్ద కూర్చుండి ఉన్నప్పుడు, ఏంటి నది? కెబారు నది, యూఫ్రటీసు, టైగ్రస్ నదుల మధ్య ఉన్నటువంటి కెబారు నదుల యొద్ద కూర్చుండి ఉన్నప్పుడు మనము సీయోనును జ్ఞాపకం చేసుకుని ఏడ్చుచుంటిమి. ఏంటి? యెరూషలేమునంట జ్ఞాపకం చేసుకుని వారు ఏడుస్తున్నారంట. ఏ ఆ ఏడుపేదో నిజంగా వీరు ముందే ఉంటే, అయ్యో దేవా మీకు దగ్గరగా ఉండాలి, మా పాపలు మా తప్పిదములు. మనం కూడా చూడండి, ఏదో సామెత ఉంటుంది, చేతులు కాలిపోయిన తర్వాత ఆకులు పట్టుకుంటారంట. అంత అయిపోయిన తర్వాత ప్రయోజనం ఏముంటుంది? అది జరగకముందే మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అయ్యో, మన జీవితాన్ని పాడు చేసుకోకముందే, కోపపడకముందే, ఒక ఆలోచన తీసుకోకముందే దేవుని సన్నిధిలో మనం గోజాడినట్లయితే, దేవుని ఎదుటి పెడితే ఆయన ఆలోచన ఇస్తాడు, ఆయన నడిపిస్తాడు. వీరు మనము సీయోనును జ్ఞాపకము చేసుకుని ఏడ్చు ఏడ్చుచుంటిమి ఇలా అంటున్నారు. యెరూషలేమును చూ జ్ఞాపకం తెచ్చుకుని, అయ్యో యెరూషలేములో ఈ సమయంలో అక్కడ ఉంటే మనం చక్కగా దేవుని ఆరాధిందుమే, యెరూషలేము మందిరము అని చెప్పి జ్ఞాపకం తెచ్చుకొని వీళ్ళు ఏడుస్తున్నారంట. నిజమైనటువంటి ఏడుపు మొసలి కన్నీళ్ళు అనుకుంటాను. వాటి మధ్యనున్న నిరవంజి చెట్లకు మన సితారలు తగి తగిలించితిమి. వీళ్ళేంటి, వీళ్ళ దగ్గర ఉన్నటువంటి సితారలు ఏం చేశారు? ఆ నది ఒడ్డున ఉన్నారు ఉన్నారు కదా, కెబారు నది ఒడ్డున, అక్కడ నిరంజవ చెట్టుకి సితారలు తగిలించేశారు. అంటే ఎందుకు, ఇంకా మనకు పని లేదు వీటితోటి. మందిరం ఎక్కడుంది? దేవాలయము యెరూషలేములో ఉంది. అంటే వీళ్ళ యొక్క ఆలోచన, వీళ్ళ యొక్క పద్ధతి ఏంటి? యెరూషలేములోనే దేవుణ్ణి ఆరాధించాలి, యెరూషలేములోనే మనం ఏదైనా పాటలు పాడాలి, ప్రార్థన చేయాలని దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. విరిగి నలిగినటువంటి హృదయంతో మనం ఎక్కడ ప్రార్థన చేసినా సరే, ఎక్కడ దేవుని జ్ఞాపకం చేసుకున్నా సరే దేవుడు మనకు సమాధానం ఇస్తాడు. వీళ్ళు ఏమనుకుంటున్నారు? యెరూషలేములోనే దేవుడు ఉంటాడు, యెరూషలేములోనే ఆరాధించాలి, యెరూషలేములోనే ఆరాధన, ఇంకెక్కడ కాదు అని వీళ్ళు ఏం చేశారు? సితారాలు తగిలించేశారంట నిరంజన చెట్లకి. అచ్చట మనలను చెరగొన్నవారు ఒక కీర్తన పాడుడనిరి. వీళ్ళని బంధించి ఎవరైతే కనుక ఎవరి కింద ఉన్నారో వాళ్ళు ఏమన్నారు చూడండి. కొంతమంది కొన్నిసార్లు బోరు కొట్టినప్పుడు రే ఒక పాట పాడు, నాకేదో కథ చెప్పు అంటూ ఉంటారు కదా. అలాగా వీళ్ళని ఏమంటున్నారు? అచ్చట మనల్ని చె చెరగొన్నవారు ఒక కీర్తన పాడుడనిరి, మనల్ని బాధించిన వారు సీయోను కీర్తనలో ఒకదాన్ని మాకు వినిపించుడని మనల్ని ఉల్లాసము గోరిరి. పాటలు పాడమంటున్నారు మనం. ఎలా పాడతాం మనం? అన్య దేశంలో మనం ఎలా పాటలు పాడతాం? వీళ్ళు అనుకున్నారు అన్య దేశంలో దేవుడు ఉండడు, ఓన్లీ యెరూషలేము మందిరంలోనే దేవుడు ఉంటాడని అనుకుంటున్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు దేవుని యొక్క కన్నులు ప్రతి స్థలం మీద ఉంటాయి. దేవుడు ప్రతి చోట ఉంటాడు. ఆయన ఇండియాలో ఉంటాడు, ఇదే క్షణంలో అమెరికాలో ఉంటాడు, ప్రపంచంలో ఏ దేశంలో చూసుకున్నా సరే ఆయన ఉంటాడు. ఎక్కడైనా సరే మనం అనుకుంటాం ఇక్కడే ఉన్నాడు అనుకుంటాం మనం, లేకపోతే యెరూషలేములో ఉన్నారు అని వీరు అనుకుంటున్నారు. ఇంక ఇక్కడ అన్య దేశంలో మనం ఎలా పాటలు పాడతాము, మనం ఎలా ప్రార్థన చేస్తాము, ఎలాగ ఆరాధిస్తాము? దేవుడు ఇదిగో దేవుని యొక్క దేవాలయము యెరూషలేములో ఉంది కదా, అక్కడే దేవుడు ఉన్నాడు అని వీరు అనుకుంటున్నారండి. ఎంత మూర్ఖంగా ఉన్నారండి వీరు అని అంటూ యెరూషలేమా నేను నిన్ను మరిచిన ఎడల నా కుడి చేయి తన నేర్పు మరుచునుగాక. ఏమంటున్నారు? మేము యెరూషలేముని మేము మర్చిపోలేదు. ఒకవేళ మర్చిపోతే చూడండి, కుడి చేయి ఏం చేస్తుంది? అన్నం తింటుంది, కుడి చేతితోటి పని చేస్తాం. మనం అన్నం తింటాం మర్చిపోతామా? ఈ చేతితో మర్చిపోయే విధంగా మనం ఉంటామా? ఉన్నాం కదా. ఒకవేళ కనుక ఇదిగో నేను నిన్ను మరిచిన యెడల నా కుడి చేయి తన నేర్పు మరుచునుగాక. కుడి చేతితో తినడం మనం మరుస్తామా? ఏ చేతితో తింటామంటే నాకు తెలీదు అంటామా? వీళ్ళు అంటున్నారు, ఇదిగో మేము యెరూషలేముని మర్చిపోయినట్లయితే, మరవకపోతే కనుక మరి ఇక్కడ ఎందుకు వచ్చేస్తారు మీరు బబులోని చెరలోనికి? దేవుణ్ణే మర్చిపోయారు వీరు. కానీ వీరు అంటున్నారు, మేము యెరూషలేమును నేను నిన్ను మరిచిన యెడల నా కుడి చేయి తన నేర్పు మరుచునుగాక. తన పనిని మర్చిపోతుంది. ఇదిగో నేను కుడి చేతితో తింటాను కదా, అది మర్చిపోతాను అని అంటూ, నేను నిన్ను జ్ఞాపకము చేసుకొనని ఎడల నా ముఖ్య సంతోషము కంటే నేను నిన్ను జ్ఞాపకం చేసుకొనని ఎడల. మనం కూడా ఏమంటారు, అమ్మో నేను ప్రతి క్షణము దేవుని జ్ఞాపకం చేసుకుంటానండి. పనిలోను బయటికి ఎక్కడికి వెళ్తున్నా, నడుచుకుని వెళ్తున్నా సరే ప్రతి క్షణం కూడా నేను జ్ఞాపకం చేసుకుంటానంట. వీరు కూడా ఏమంటున్నారు, ఇదిగో నేను నిన్ను జ్ఞాపకం చేసుకొనని ఎడల నా ముఖ్య సంతోషము కంటే నేను యెరూషలేమును హెచ్చుగా ఎంచని ఎడల. నా ముఖ్య సంతోషం ఏముంది? ఇదిగో నేను యెరూషలేముని జ్ఞాపకం చేసుకుంటామే అంటున్నారు వీరు. ముఖ్య సంతోషం దీనికంటే ఇంకేమి లేదంట వీరికి. మనం కూడా ఆ విధంగా అంటాం, అమ్మో నాకు దేవుని కంటే ఇంక గొప్పది ఏమి లేదు అని అంటాం అంతే. కానీ ప్రవర్తించం మనం. దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, నేను నిన్ను జ్ఞాపకం చేసుకున్నట్లే నా ముఖ్య సంతోషం కంటే నేను యెరూషలేమును హెచ్చుగా ఎంచని ఎడల నా నాలుక నా అంగిటికి అంటుకొనును గాక. ఒకవేళ నేను గనక యెరూషలేమును హెచ్చుగా ఎంచని ఎడల నా సంతోషం కంటే, ఇదిగో నా నాలుక అంటే ఏమిటి, అంగిటి కంటే ఇంకేమి తింద, ఇంకా ఇంకా ఉపవాసం అసలు ఏది ముట్టుకోదంట అని వీరంటూ, యెహోవా ఎదోము జనులు చేసిన జ్ఞాపకం చేసుకొనుము, యెరూషలేము పాడైన దినము జ్ఞాపకం తెచ్చుకొనుము, దానిని నాశనము చేయుడి, సమూల ధ్వంసము చేయుడని వారు చాటిరి కదా. ఇదిగో ఇప్పటి వరకు మాకైంది కదా, రేపటి దినాన్న అన్యులు వారు ఏ విధంగా ప్రవర్తించారో వారు కూడా మీరు జ్ఞాపకం చేసుకో అంటూ యెహోవా ఎదోము జనులు చేసింది జ్ఞాపకం చేసుకోమని ఈ విధంగా. ప్రియ సహోదరి సహోదరులారా, చెరలో ఉన్నప్పుడు వారు ఈ విధంగా జ్ఞాపకం తెచ్చుకుంటూ అయ్యో మేము యెరూషలేముని విడిచిపెట్టేసేమే, దానికంటే మాకు ఏ సంతోషము లేదు, మాకు అదే ప్రాముఖ్యము. మా కుడి చెయ్యి మా తన పనిని మర్చిపోతుందా? ఒకవేళ మర్చిపోయినట్లయితే మేము కూడా మర్చిపోయినట్లే కదా. కానీ తన కుడి చెయ్యి మర్చిపోదు కదా, మేము కూడా అలాగ ఉన్నాం. ఒకవేళ హెచ్చుగా మేము యెరూషలేముని హెచ్చించకపోయినట్లయితే మా నాలుక అంగిలికి చేరుతుంది, అంటే మేము ఉపవాసం ఉంటే ఏం ముట్టుకోం మేము అని ఈ విధంగా వారు చెరలో కెబారు నది ఒడ్డున ఉండి ఈ విధంగా వారు ఆలోచిస్తుంటే అక్కడ అందుకే ఆయన అంటున్నాడు నిజంగా యిర్మీయా గ్రంథం ఇరవై ఐదు అధ్యాయం పది పదకొండు చూస్తే, సంతోషనాదమును ఉల్లాస శబ్దమును పెండ్లి కుమారుని స్వరమును పెండ్లి కుమార్తె స్వరమును తిరగరాళ్ళ ధ్వనిని దీపకాంతిని వారిలో ఉండకుండా చేసేదను. అంటే దేవుని యొక్క వాక్యం సంతోషనాదము ఉల్లాస శబ్దము, సంతోషము లేదంట, ఉల్లాసము లేదంట. మేము పెండ్లి కుమారుని యొక్క స్వరము, పెండ్లి కుమార్తె యొక్క స్వరమును తిరగరాళ్ళ ధ్వనిని. మనుషులుంటే సంతోషం ఉంటుంది, ఉల్లాసం ఉంటుంది, వివాహాలు జరిగితే. మనుషులుంటే అక్కడ వెలుగు ఉంటుంది, మనుషులుంటే అక్కడ తిరగటరాళ్ళు. వారు తినాలన్నా ఒక కార్యక్రమం చేయాలన్న దినాల్లో గోధుమలు వారు ఏం చేసేవారు? తిరగల్లో వేసి ఇచ్చేసేవారు. ఆ శబ్దాలు లేవు. ఎలా ఉంటాయి? మనుషులు వెళ్ళినప్పుడు మనుషులు వెళ్ళినప్పుడు ఆ కాంతి ఎలా ఉంటుంది? ఉండదు. ఈ విధంగా దేవాతి దేవుడు రాయించుకుని వచ్చారు. డెబ్బై సంవత్సరాలు వీరు చెరలోనికి వెళ్ళిపోయారు. అయ్యో మనం డెబ్బై సంవత్సరాలు చెరలో వెళ్ళిపోయాం కదా, మనం ఏదో ఒకటి చేసుకోవాలని అనుకోకుండా యెరూషలేముని గురించి చేయి దాటిపోయిన తర్వాత ఆలోచిస్తున్నారు. ఇవన్నీ జరిగిపోయినటువంటి దాని గురించి వీరు ఆలోచించుకుంటున్నారు. ఎందుకు ఆలోచించటం? ఇటువంటి పరిస్థితుల మధ్య వీరు ఈ విధంగా ఆలోచిస్తుంటే యెహెజ్కేలు గారు మరో విధంగా ఆలోచిస్తున్నారు. ఆయన ఏంటి, ఆయన ఏం ఆలోచిస్తున్నాడో యెహెజ్కేలు గ్రంథం మొదటి అధ్యాయము మొదటి వచనం మనం చూసుకున్నట్లయితే, యెహెజ్కేలు గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనంలో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. యెహెజ్కేలు గ్రంథము మొదటి అధ్యాయము మొదటి వచనంలో ముప్పై ముప్పైదవ ముప్పదవ సంవత్సరము నాలుగవ నెల ఐదవ దినమున నేను కెబారు నదీ ప్రదేశమున చెరలోని వారి మధ్య కాపురముంటిని. ఆ కాలమున ఆకాశము తెరవబడగా, చూడండి ఎప్పుడు ముప్పైవ సంవత్సరమున నాలుగవ నెల ఐదవ దినమున అంటే ఈయనేం ఆలోచిస్తున్నాడంటే యెహెజ్కేలు గారు, నేను కనుక ముప్పై సంవత్సరాలు అంటే ముప్పై సంవత్సరాలు వయసు వచ్చిన వాళ్ళకి అక్కడ యెరూషలేములో దేవాలయంలో లేవీలు కదా, లేవీడు యాజకుడు కదా, యాజకుడికి ఆ యొక్క ఆ వయసు ముప్పై సంవత్సరాల నుంచే కదా, ముప్పై సంవత్సరాలు పైబడిన వారే కదా ఈ యాజకత్వం చేయాలి. ఒకవేళ నేను అక్కడ ఉండినట్లయితే అయ్యో యెరూషలేము మందిరంలో దేవాలయంలో నేను యాజకత్వం చేసేవాడినే, దేవుణ్ణి ఆరాధించేవాడినే అని ఆయన ఈ విధంగా ఆలోచిస్తున్నాడు అంటున్నాడు ఆయన. ఆ కాలమున, ఏ కాలమున? ఇదిగో వీరు బబులోను చెరలోనికి ఇవన్నీ జరిగినాయి కదా ముందు. ఆ కాలమున ఆకాశం తెరవబడగా దేవుని గూర్చిన దర్శనం నాకు కలిగేను. యెహోయాకీను కాలంలో బబులోను రెండో చెరలోకి వెళ్ళిపోయారు కదా. అంటే ఐదు వందల తొంభై మూడవ సంవత్సరంలో దీనికి అంటే ముప్పై సంవత్సరాలు ఐదు వందల తొంభై మూడవ సంవత్సరంలో వీళ్ళు వెళ్ళిపోయారు. ఆ కాలంలో ఈయన ఆలోచిస్తున్నాడు అనమాట, దర్శనము నాకు కలిగాను. యెహోయాకీను చెరపట్టబడిన ఐదవ సంవత్సరము ఆ ఆరవ సంవత్సరం ఆ నెలలో ఐదవ దినమున కల్దీల దేశమందున్న కెబారు నదీ ప్రదేశములో యెహోవాకు బూజీ కుమారుడు యాజకుడునకు యెహెజ్కేలుకు ప్రత్యక్షము కాగా, దేవుని యొక్క హస్తం అంటే దేవుని యొక్క వాక్కు ఆయనకి ప్రత్యక్షమైంది. ప్రత్యక్షమయ్యి దేవుడు ఆయనతోటి మాట్లాడుతున్నాడు. నేను అక్కడుంటే కనుక నేను యాజకత్వం చేసేవాడిని అని ఈయన ఆలోచించుకుంటుంటే దేవుడు ఆయన్ని పిలుచుకున్నాడు. అందుకే ఏమన్నాడు, ఇక్కడున్న నేను, దేవుడు ఏం చేశాడు, ఇక్కడ ఆయన్ని యెహెజ్కేలు గారిని ప్రవక్తగా ఆయన చేయబోతున్నాడు, ఆయన నియమించుకున్నాడు. అదేవిధంగా రెండవ అధ్యాయం మనం చూసుకున్నట్లయితే ప్రవక్తగా యెహెజ్కేలు గారిని దేవుడు సిద్ధపరుస్తున్నాడు. చూడండి, యెహెజ్కేలు గ్రంథము రెండో అధ్యాయము మొదటి వచనం కనుక మనం చూసుకున్నట్లయితే, యెహెజ్కేలు గ్రంథము రెండో అధ్యాయం మొదటి వచనంలో చూస్తే, నరపుత్రుడా నీవు చక్కగా నిలవబడుము, నేను నీతో మాట్లాడవలనని ఆయన నాతో మాట్లాడినప్పుడు నా ఆత్మని నాలోనికి వచ్చి నన్ను నిలబెట్టినప్పుడు నాతో మాట్లాడిన వాని స్వరము వింటిని. ఆయన నాతో ఇట్లనెను, నరపుత్రుడా, నా మీద తిరుగుబాటు చేసిన జనుల యొద్దకు, ఇశ్రాయేలు యొద్దకు నిన్ను పంపుచున్నాను. ఎవరి మీద కంటే తిరుగుబాటు? మనుషుల మీద కాదు. అంటే ఎంత భయంకరస్తులో చూడండి వీరు. నా మీదకి తిరుగుబాటు చేసినటువంటి మనుషుల యొద్దకు, యూదులు ఇశ్రాయేలు యొద్దకు నేను నిన్ను పంపుతున్నాను.
వారు వారును వారి పితరులను నేటి వరకు నా మీద తిరుగుబాటు చేసిన వారు, వారు సిగ్గుమాలిన వారు కఠిన హృదయులై ఉన్నారు. వారి యొద్దకు నేను నిన్ను పంపుచున్నాను. వారు తిరుగుబాటు చేయువారు గనుక వారు వినను వినకపోయినను తమ మధ్య ప్రవక్త ఉన్నాడని వారు తెలుసుకున్నట్లు. వారు విన్నా వినకపోయినా, చూడండి మనం కూడా సంఘానికి వస్తారు, విన్నా వినకపోయినా సేవకుడి యొక్క పని ఏంటి? ప్రభు నాతో మాట్లాడు ప్రభు అని చెప్పేసి వాక్యం చెప్తారు. కానీ అనేక మంది వినరు. కానీ ఎవడు విన్నా వినకపోయినా వింటే వాడు రక్షించబడతాడు. వాడు వినకపోతే శిక్షకు పాత్రుడే. ఇదిగో దేవుడు కూడా అంటున్నాడు, వారు విన్నా వినకపోయినా నువ్వు వాళ్ళ వద్దకి నువ్వు వెళ్ళు, ప్రభువుకి యెహోవా ఎలాగో సెలవిచ్చున్నాడని నీవు వారికి ప్రకటింపవలెను. నరపుత్రుడా, నీవు బ్రహ్మదండి చెట్లలోను ముండ్ల తుప్పల్లోనూ తిరుగుచున్నావు. ఎక్కడికంటండి? బ్రహ్మదండ చెట్లలోను ముళ్ళ తుప్పల్లోను. అంటే ఆ మనుషులు అంత భయంకరంగా ఉన్నారు. నువ్వు వాళ్ళ దగ్గరికి వెళ్ళావా గుచ్చుకుంటాయి, ముళ్ళు గుచ్చుకుంటాయి కదా, అంటే అంత భయంకరంగా ఉంటారు వారు. ఒకవేళ నువ్వు వెళ్ళలేదా వాళ్ళే నీ దగ్గరికి వచ్చేస్తారంట. ఎందుకు? ఆ జనులు భయము భయపడకము, వారి మాటలకు భయపడకము, వారు తిరుగుబాటు చేయవారికి వారు వారికి భయపడకము. చూడండి, అక్కడే తిరుగుచున్నావు, తేళ్ల మధ్య నివసించుచున్నావు. తేళ్ళు ఏం చేస్తాయి? మన దగ్గరికి వచ్చేస్తాయి. అంటే మనుషులు ఎంత భయంకరంగా ఉన్నారు. అయినా సరే నువ్వు వెళ్ళు. ఆ దినాల్లో దేవుడు ప్రవక్తకి ఏది చెప్తే అది వింటవేనండి. యెషయా ప్రవక్త గారు కూడా చూస్తే మూడు సంవత్సరాలు దిగంబరిగా ఉన్నాడండి ఆయన. చూడండి, అంటే దేవుని యొక్క మాటకి ఎంత విధేయత చూపించారో. దేవుడు ప్రవక్తల్ని అసలు ప్రవక్తలో ప్రభువా నేను చేయనయ్యా, నన్ను క్షమించని ఎప్పుడు కూడా దేవునికి ఎదురుగా మాట్లాడేటువంటి పనులు వారు చేసేవారు కాదు, విరోధంగా ఉండేవారు కాదు. ప్రజలు నశించిపోతుంటే ప్రవక్తలను పంపించి ఎంత భయంకరమైనటువంటి ప్రజలండి వీరు. ముళ్ళ తుప్పలో బ్రహ్మదండ్ల ముళ్ళులు కలిగినటువంటి వారు, తేళ్ల మధ్య నువ్వు నివసించుచున్నావు. అయినను ఆ జనులకు భయపడకము, వారి మాటలకు భయపడకము, వారు తిరుగుబాటు చేయవారు వారికి భయపడకము, వారు తిరుగుబాటు చేయవారు గనుక వారు వినును వినకపోయినను నేను సెలవిచ్చిన మాట నీవు వారికి తెలియజేయము. నరపుత్రుడా, వారు తిరుగుబాటు చేసినట్లు నువ్వు చేయక నేను నీతో చెప్పిన మాటలు విని నోరు తెరిచి నేనిచ్చే దానిని భుజించమనను. వారు విన్నా వినకపోయినా నేను ఏదైతే ఇస్తున్నానో దాన్ని నువ్వు భుజించు.
ఈ విధంగా దేవాది దేవుడు మాట్లాడినప్పుడు చూడండి, మూడో అధ్యాయము తొమ్మిదో వచనంలో చూస్తే ఆయన అంటున్నాడు, వారికి భయపడకము, వారందరూ తిరుగుబాటు చేయవారైనను వారిని చూసి జడియకము. మరియు నరపుత్రుడా, చెవియొగ్గి నేను నీతో చెప్పిన మాటలన్నింటినీ చెవులారు విని నీ మనసులో ఉంచుకొనుము. బయలుదేరి చెరలోనున్న నీ జనుల యొద్దకు పోయి ఈ మాటలు ప్రకటింపుము. వారు వినునను వినకపోయినను, చెరలో ఉన్నటువంటి వారు, ఎందుకంటే ఇది చెరపుస్తకం కనుక వారికి వెళ్ళి నువ్వు బోధించు, విన్నా వినకపోయినా సరే. ఈ ప్రవక్త గారిని, యెహెజ్కేలు ప్రవక్త గారిని వారికి కావలిగా, అంటే ఒక వాచ్మెన్గా దేవుడు పెట్టాడండి. చూడండి, మూడో అధ్యాయంలోనే పదహారు వచనంలో చూస్తే, ఆ ఏ దేవుని యొక్క వాక్కు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చాను, నరపుత్ర, ఇశ్రాయేలుకు కావలిగా నేను నిన్ను నియమించి ఉన్నాను. కాబట్టి నీవు నా నోటి మాటలు ఆలకించి నేను చెప్పిన దాన్ని బట్టి వారికి హెచ్చరిక చేయము అని అంటూ ఆయన అంటున్నాడు పంతొమ్మిది వచనంలో, అయితే నీవు దుర్మార్గుని హెచ్చరిక చేయగా అతడు తన దుర్మార్గం నుండి దుష్కర నుండి మరలని ఎడల అతడు తన దోషం బట్టి మరణమవును గాక, నీవు ఆత్మను తప్పించుకొందువు. ఇదిగో, ఎవడైనా సరే దుర్మార్గం ఉన్నాడా, ఆడు దుర్మార్గంతో పోతాడు. నీ ఆత్మను రక్షించుకో. ఒకవేళ వాడు దుర్మార్గంలో జీవిస్తున్నప్పుడు నువ్వు గనక బోధించకపోతే, వాడితో నువ్వు చెప్పకపోతే, ఈ దినాల్లో కూడా చూడండి, పాపం చేస్తున్నటువంటి వారు చేసుకున్నామండి, మన సంఘానికి రారు, లేకపోతే మనతో మాట్లాడరు, మన స్నేహం పోతుంది అని వారు ఎంత భయంకరంగా పాపం చేస్తున్నా సరే ఆ దాని గురించి మాట్లాడి వారిని అగ్నిలో పడిపోకుండా తప్పించరండి, వదిలేస్తున్నారు. ఆయన అంటున్నాడు, ఒకవేళ వాడు దుర్మార్గమును బట్టి చనిపోతే ఇదిగో దానికి నీవే ఉత్తరవాదివి అని అంటున్నాడు. ఏమని చూడండి, జ్ఞాపకమునకు రాకుండా హెచ్చరిక చేయమని ఎడల పూర్వము తాను చేసిన నీతి జ్ఞాపకం రాకుండా అతడు తన దోషమును బట్టి మరణమవును. అయితే అతని ప్రాణ విషయంలో నిన్ను ఉత్తరవాదిగా ఎంచుదును. అతని యొక్క ప్రాణ విషయంలో ఒకవేళ ఎలా చనిపోతేనంట, మరియు నీతి గలవాడు తన నీతిని విడిచి దుర్నీతిని అనుసరించిన ఎడల నేను అతని ముందర అభ్యంతరము పెట్టగా అతడు మరణమును మరణమగును. నీవు అతన్ని హెచ్చరిక చేయని ఎడల, వాడు నీతిని విడిచిపెట్టేసి దుర్మార్గంగా జీవిస్తే నువ్వు అతన్ని హెచ్చరించకపోతే ఆడు అలాగే చనిపోయాడు అనుకో, నీవు ఉత్తరవాదివి. నిజంగా మనం నశించిపోతున్న వారిని రక్షిస్తున్నామా, మనకెందుకులే నాకెందుకులే అని మనం అనుకుంటున్నామేమో. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది చూడండి, ప్రవక్తలు యెహెజ్కేలు గ్రంథంలో ఈ ఈయన చూసుకున్నట్లయితే దేవుడు ఎంత కఠినంగానండి ఆయన అంటున్నాడు నాలుగో అధ్యాయంలో, నరపుత్రుడు పెంకొకటి తీసుకుని వచ్చి నీ ముందరుంచుకుని యెరూషలేము పట్టణపు రూపము దాని మీద వ్రాయము అంటున్నాడు అని అంటూ, ఇదిగో ఇశ్రాయేలు ప్రజలందరికీ తెలిసేలాగంట, మరియు నీ నీ ఎడమ ప్రక్కను పండుకొని ఉండి ఇశ్రాయేలు వారి దోషము దాని మీద మోపవలెను. ఎన్ని దినములు నీవు ఆ తట్టు పట్టుకునిందివో ఆ దినములు ఎన్ని దినములు నీవు ఆ తట్టు పడుకుందివో అన్ని దినములు నీవు వారి దోషములు భరింతువు. ప్రవక్త అంటండి ఆయన పడుకోమంటున్నాడు. ఎలాగా? ఒకవైపేనంటండి, ఎడమ ప్రక్కనంట పడుకోవాలంట. ఎన్ని? మూడు వందల తొంభై రోజులు. మనం దేవుని యొక్క సన్నిధిలోకి వెళ్తే ఒక గంట లేకపోతే మూడు గంటల్లోనే ఎన్నిసార్లు లెగిస్తామో మనం కూర్చోలేక. అలాంటిది మూడు వందల తొంభై రోజులు ఎడం పక్కన. మరలా ఆయన అంటున్నాడు, ఇదిగో మూడు వందల తొంభై దినములు నిర్ణయించున్నాను. ఆ దినములు గడిచిన తర్వాత కుడి ప్రక్కనంట పండుకుని ఉండి నలభై దినములు, కుడి ప్రక్కనేమో నలభై దినాలు. అలాగే ఇంకా మన దేవుని యొక్క వాక్యం వస్తుంది పన్నెండు వచనంలో, ఎవల అప్పములు చేసి వారు చూచుండగా దాన్ని మనుషులు మలముతో కాల్చి భుజింపవలను. అమ్మో, ఎంత కఠినమండి. మనుషులు చూస్తుండగానే నువ్వు ఎవల అప్పములు చేసుకోవాలంటే ఎలాగా? మనుషుని యొక్క మలముతోటి. అంత ఆ విధంగా మనుషులు మనములకు మారుగా నీకు గోమ గోమలము నేను నిర్ణయించి ఉన్నాను, దీనితో నీవు భోజనము సిద్ధపరచుకొనమని సెలవిచ్చి. గోమలమును అంటే ఒక ప్రవక్తని దేవుడు ఎన్నుకొని పాఠాలు నేర్పించటానికి ఎంత భయభక్తులు కలిగండి. అందుకే దేవుని యొక్క వాక్యం సెలవస్తుంది. పద పదహారు అధ్యాయంలో కూడా చూస్తే, ఇదిగో నరపుత్రుడా, యెరూషలేము చేసిన ఏ ఏ కృత్యములు దానికి తెలియచేసి, యెరూషలేములో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఎంత భయంకరంగా జీవించారో ఇదిగో ఒక్కసారి ఆలోచించు అని అంటూ, నీవు పుట్టిననాడు నీ నాభిసూత్రము కోయబడలేదు, శుభ్రమగుటకు నీవు నీళ్లతో కడగబడలేదు. నువ్వు పుట్టినప్పుడు ఎలా ఉన్నావు? ఎంత పాపముతో పుట్టావు నువ్వు, నిన్నెవడు శుభ్రపరచలేదు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మనల్ని శుభ్రపరచడానికి, మన పాపములను కడగటానికి, మనల్ని నీతిమంతులుగా తీర్చడానికి ఈ లోకానికి వచ్చాడు. వారు నీకు ఉప్పు రాయకపోయారు, బట్ట చుట్టకపోయారు. ఈ పనులు ఒకటైనా నీకు చేయవలని ఎవ్వరునూ కటాక్షింపలేదు, ఎవ్వరు కూడా నీకు చేయలేదు. అయినా సరే ఇదిగో నేను నీ మీద జాలిపడి నేను ఇవన్నీ కూడా నీ యొద్దకు వచ్చి రక్తములో పొలుచును నిన్ను చూసి నీ రక్త